నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, ఏంటి శనగపిండి జల్లిస్తుంది, ఏం చేస్తుంది అనుకుంటున్నారా? చెప్తాను రండి. ఈ రోజున ఒక శ్రావణ మాసం స్పెషల్. ఇంకా చెప్పాలంటే మనం తాంబూలానికి వెళ్తాం కదా, ఆ వాటిలో బోల్డ్ వస్తూ ఉంటాయి. వాటిల్లోంచి మనం ఎలాగ మనం వాటిని ఉపయోగించుకోవాలి, ఏ వంటకం చేసుకోవాలి అనేది చెప్తానమాట. మనం తాంబూలానికి వెళ్తాము, వరలక్ష్మి వ్రతానికి, శ్రావణ మంగళవారానికి ఇలాంటి వెళ్ళినప్పుడు తాంబూలంలో చాలా వస్తుంటాయి. ఆకులు, పళ్ళు, శనగలు. ఇవి ఒకటి వస్తే ఏం చేస్తామండి, ఏదో తాంబూలం వేసుకుని అరటిపళ్ళు రెండు తింటాం, రెండు వచ్చినా అంతే, పక్క వాళ్ళకు రెండు ఇస్తాం తింటాం. ఇవి పళ్ళు కూడా ఎక్కువ నిలవ ఉండవు కదా, ఇవాళ ఇచ్చినవి నిన్న తెచ్చుంటారు, మొన్న తెచ్చుంటారు. శనగలు కూడా మొలకలు వచ్చేస్తూ ఉంటాయి, ఆకులు కూడా. నాకు ఎందుకో ఏది అంత వృధాగా పోనివ్వాలనిపించదు. అంటే ఉపయోగించుకునే విషయం వస్తే ఉపయోగించేసుకోవడం మంచిది కదా, అదనమాట. ఇంకా ఏది లేకపోతే కంపోస్ట్లో వేయడమే, ఎవరికైనా ఇవ్వచ్చు, పళ్ళు కూడా ఇవ్వచ్చు, అన్నీ ఇవ్వచ్చు. కానీ నేను ఈసారి ఎలా చేస్తాను, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఎక్కువగా, అలాగా మీకు కూడా చూపిద్దామని. శనగపిండి కలుపుకుని దాంట్లో వాము వేసేసుకుని కొంచెం ఉప్పు, కొద్దిగా కారం వేసుకుని ఆ తమలపాకులు ముంచేసి బజ్జీలు వేసేసానండి. ఒకరోజు టీ టైంకి ఇలా చేశానన్నమాట. ఇది యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఈ మధ్యన జలుబు, జ్వరం ఎక్కువగా ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంలో నేను 2-3 సార్లు గ్యాప్ వచ్చినప్పుడు మొదట్లో నా ఆరోగ్యం విషయంలోనే వీడియోస్ పెట్టడంలో అలసత్వం ప్రకటించాను కొంచెం. అందుకని ఈసారి అలా కుదరదు, తప్పకుండా పెట్టేయాలి అనుకుని ఈ గొంతుకుతోనే మీ ముందుకు వచ్చేస్తున్నాను అనమాట. సరే, ఆ 2 రోజులు ఏమైందంటే శనివారం మాత్రం వెంటనే ఇది ఆకులు చక్కగా బజ్జీలు వేసేసుకుని టీ టైంకి ఎంజాయ్ చేస్తాం. చాలా సింపుల్ అండి, మామూలుగా మన బజ్జీలే కదా, చక్కగా వేసేసుకోండి, చక్కగా బూరెల్లాగా పొంగినట్టు పొంగుతాయి అన్నమాట, సూపర్గా ఉంటాయి. అందులో ఈ తమలపాకు మనకి అరుగుదలకి చాలా మంచిదన్నమాట. అలాగే చాలా క్విక్గా వేగిపోతాయి. మనకి అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ వేగినంత సేపు పట్టదనమాట, చాలా తొందరగా వేగిపోతుంది. శనగపిండి ఎవరైనా తింటే కడుపు ఉబ్బరం చేస్తుందంటారు కదా, కానీ ఈ వామాకు బజ్జీ కానీ లేకుంటే ఈ తమలపాకు బజ్జీ కానీ చేస్తే కడుపు ఉబ్బరం చేయదండి, గమనించండి. ఇంకొక విషయం, అతి సర్వత్రా వర్జేత్ అంటారు కదా, ఎక్కువ తినకండి. 2-3 తింటే అసలు ఏం చేయదు, అంతే. 4 తిన్నా ఏం చేయదు తమలపాకు బజ్జీ. ఇక శనగలు ఉన్నాయి కదా, అవి ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి, కానీ నేను ఒక పూట నానబెట్టాను. మళ్ళీ అవి గట్టిగా అయిపోయి ఉంటాయి. అవి కొంచెం పైన ఎక్కువసేపు నానడం ఉండడం వలన ఏదన్నా బాగోదు అని కొద్దిగా నానబెట్టి శుభ్రంగా కడిగేసి అల్లం, పచ్చిమిరకాయలు, జీలకర్ర, చక్కగా ఉప్పు వేసేసి గ్రైండ్ చేసాను అనమాట. దాంట్లో కొద్దిగా ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసి చక్కగా వడల్లాగా చేసేసుకున్నాను.
నేను ఒక పక్కన ఆకు పకోడా ఇవి వేస్తున్నానండి, పక్క నుంచి మా వారు తినేసారనమాట. సో ఏంటైనా అండి, అలా మనం అలా వేస్తూ ఇలా పెట్టేస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందులో క్లైమేట్ కూడా క్లౌడీ క్లౌడీగా ఉంటుంది కదా, కొద్దిగా వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఎప్పుడూ కూడా మనం అసలు చేయంగానే తినేస్తే ఆనందమే వేరండి. ఉంచకుండా అయిపోయింది అనుకోండి అక్కడికి ఎంత హ్యాపీ అనిపిస్తుందో కదా. కానీ మీకు చూపించాలి కదా. సో యూట్యూబ్లో వచ్చాక ఆ ప్లేటింగ్ ఒకసారి చూసుకోవాలి అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ ఇదివరకు అలాగా పిల్లలు ఇంట్లో అందరూ అత్తమ్మ మావయ్య పిల్లలిద్దరూ ఉన్నప్పుడు మా వారు ఇంట్లో ఇంకా ఒకళ్ళు ఎవరో ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, అలా చేస్తుంటే ఇలా అయిపోయేవన్నమాట. ఆఖరి వై నాకు మిగిలేది. <laughs> కానీ ఇవాళ కూడా అలా తింటుంటే నాకు చాలా రోజులు అయిపోయింది కదా, అలా తిని చాలా హ్యాపీ అనిపించింది. మొత్తానికి ఒక పక్కన ఆయన తినేస్తున్నారని 2-3 వడలు కూడా వేసాను. తర్వాత మళ్ళీ మా అందరి కోసం ఆకు బజ్జీలు వేసుకున్నాను అనమాట. చూడండి, వడలు ఆకు బజ్జీలతో మా టీ టైం మాత్రం చాలా పర్ఫెక్ట్ టీ టైం లాగా అయిపోయిందనమాట. అఫ్కోర్స్ నా కాఫీ టైం అనుకోండి, ఈవినింగ్ కూడా చక్కగా హ్యాపీగా అయిపోయింది. కాకపోతే నేనేం చేశానంటే రెడ్ టీ చేసుకున్నాను. అదేండి మందార పువ్వు ఉంటుంది కదా, అది తీసుకుని చక్కగా నా 2-3 స్నాక్స్ పెట్టుకుని, నాకు ఎప్పుడు పక్కన ఒక ఉల్లిపాయ ఉండాలన్నమాట. బజ్జీ ఉంటే చక్కగా వాళ్ళైతే కోసి అన్నీ పెడతారు కదా, నేనైతే పక్కన ఉల్లిపాయ పెట్టేసుకుని నంచుకుని తింటుంటాను అనమాట. ఈ వేడి వేడి రెడ్ టీకి కొద్దిగా నిమ్మరసం వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, గొంతు బాగుంటుందని. యాజ్ యూజువల్ గార్డెన్లోకి వెళ్ళిపోయి నా చక్కగా నా టీ టైం నేను ఎంజాయ్ చేస్తాను అనమాట. అయితే నేను మరొక పదార్థం ఉంది కదా, ఏంటంటారు అవి? అరటిపళ్ళు. కానీ ఆ రోజు చేయలేదు నేను అవి, మర్నాడు ఇంకొక రోజు చేశానమాట. 2 రోజులు, ఒక రోజు గ్యాప్ తీసుకుని చేశాను. అరటిపళ్ళు కొద్దిగా మాగిపోయాయి. దీనికి మాగడమే కావాలి కాబట్టి ఒకరోజు అట్టు పెట్టాను నేను. కానీ నేను చేద్దాం అనుకున్నది వేరు, చేసింది వేరు. సో మైదాతో చేద్దాం అనుకున్నాను, చీచి మైదా వాడకూడదు అనుకున్నాను కదా, ఎందుకు చేయాలి అనుకుని డిష్ మార్చుకున్నాను. కానీ దానికి కూడా మాగినవే కావాలి కాబట్టి మంచి రైప్డ్ అరటిపళ్ళు అనమాట ఒక 5-6 తీసుకున్నాను. దాంట్లోకి ఎప్పుడు జీడిపప్పు వేస్తున్నాం కదా అని చెప్పేసి కొద్దిగా గుమ్మడి గింజలు తీసుకున్నాను. జీడిపప్పు బాదం పప్పు పచ్చివి తిన్నా బాగానే ఉంటుంది, కానీ నాకెందుకు గుమ్మడి గింజలు పచ్చివి నచ్చవు, కొద్దిగా అది ఫ్రై చేస్తేనే చాలా ఇష్టం అనమాట. సో గుమ్మడి గింజలు కొంచెం 1 టీ స్పూన్ నెయ్యి వేసి వేపేసుకున్నాను అనమాట. దాంట్లోకి మనకి ఏం చాలా సింపుల్, ఇందాక చూపించాను కదండి. 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, కొద్దిగా గుమ్మడి గింజలు, కొద్దిగా కొబ్బరి ముక్కలు తీసుకున్నాను.
తర్వాత ఖర్జూరం తీసుకున్నాను. మీరు బెల్లం కూడా తీసుకోవచ్చు, షుగర్ కూడా వేసుకోవచ్చు దీంట్లో. నేను కొద్దిగా క్యాలరీస్ తక్కువగా చేస్తే బాగుంటుంది హెల్తీగా అనుకున్నాను అనమాట, అందుకుని చేసుకున్నాను. సో నేను ఖర్జూరం తీసుకున్నాను. తీపి సరిపోయినట్టు ఉంటుంది, అంటే న్యాచురల్ తీపి మాత్రమే ఉంటుంది. మీకు ఇంకా షుగర్ కావాలనుకుంటే కనుక దీంట్లో బెల్లము, పంచదార కూడా చక్కగా వాడుకోవచ్చు, నిరభ్యంతరంగా వాడచ్చు. కొద్దిగా మనం గుమ్మడి గింజలు వేగిపోయాక కొబ్బరి ముక్కలు కూడా చిన్న చిన్నగా కోసుకోండి. కొబ్బరి ముక్కలు, ఇది కూడా దేవుడికి పెట్టిన కొబ్బరి చెక్కేనండి. కొబ్బరి ముక్కలు కోసేసుకుని, ఇది నేనేమి మళ్ళీ దేవుడికి పెట్టను కాబట్టి చాలా హ్యాపీగా వాడేస్తానమాట అన్నీ. మన స్నాక్స్ కోసమే కదా. సో అదంతా చక్కగా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. దీంట్లో నేను ఇలాచి ఏం వాడట్లేదు, యాజ్ it is అరటిపండు ఫ్లేవర్ దీనికి ఉంచుదాం అనుకుంటున్నాను. చూడండి, ఒక్క కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దీన్ని ఒక్కసారి ముందు కొద్దిగా ఫైన్గా పౌడర్ లాగా చేసుకోండి. చేసుకుంటే మీకు ఫైన్ పౌడర్ అయిపోతుంది కదా. దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే బౌల్ మిక్సీ జార్లో మీరు చక్కగా అరటిపళ్ళు తీసుకోండి. మీరు ఎన్ని అరటిపళ్ళు తీసుకుందాం అనుకుంటున్నారంటే మీకు క్వాంటిటీ ఉంటుంది కదా, అలాగా అరటిపళ్ళు కన్నా ముందు మనకి కొద్దిగా ఈ డేట్స్ ముందు కింద వేసుకున్నారనుకోండి కొంచెం బాగా నలుగుతాయి అన్నమాట. పైన వేసుకుంటే కొద్దిగా పై పైన ఉన్నట్టు ఉంటుంది. చక్కగా ఇలాగా క్రీమీగా అయిపోతుంది, చక్కగా అయిపోతుంది అనమాట. నాకు ఆ ఫ్లేవర్ వెంటనే ఒక స్పూన్ తినే అనిపించింది అనమాట, నేను తినేసాను. ఇక ఆ జ్యూసీగా ఉంటుంది కదా, క్రీమీ టెక్స్చర్తో ఉన్న అరటిపండు క్రీమ్ని మనం ఈ బొంబాయి రవ్వలో వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. అంటే ఏమవుతుందంటే అండి, చక్కగా మనం ఫైన్గా అయిపోతేనే బాగుంటుందన్నమాట. దీంట్లో నేతిలో వేపేసుకున్నాం కదా, చక్కగా గుమ్మడి గింజలు, కొబ్బరి ముక్కలు వేసేసుకున్నాను. మీరు ఇష్టమైతే మీరు జీడిపప్పు, బాదం పప్పు, ఏవైనా నట్స్, ఇంకా ఏమైనా సీడ్స్ అలాంటివి కూడా మీరు వేసుకోవచ్చండి. అలా బాగా మిక్స్ చేసేసుకోండి. మీకు కొద్దిగా బ్యాటర్ గట్టిగా అయిపోయింది అనిపిస్తే కొద్దిగా పాలు పోసుకోండి, సరిపోతుంది అనమాట. ఇది కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. జస్ట్ లైక్ దిబ్బరొట్టండి, ఏం లేదు. దీన్ని ప్యాన్ కేక్స్ లాగా మీరు కొంచెం పలుచగా చేసుకుంటే ప్యాన్ కేక్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. నేను అసలు అరటిపండుతో ప్యాన్ కేక్స్ బాగా చేస్తానన్నమాట. కానీ దానికి కొద్దిగా పాలు, ఎగ్ వేస్తాం కదా, కాకపోతే ఇక్కడ మనం దేవుడి దగ్గర పెట్టినాయి కాబట్టి అంత వెయ్యం. మొదటిదైతే నేను ఈ లోపల ఫోన్ వచ్చింది, మాట్లాడుతూ ఉండేసరికి కొద్దిగా బ్రౌనిష్ అయిపోయిందనమాట. కానీ కొద్దిగా రెడ్ డిష్గా ఉంటేనే బాగుంటుంది. బ్రౌనిష్ అయిపోయింది. అందులో అరటిపండు కదా, తొందరగా నల్లబడుతుంది అనమాట. సో రెండు రొట్టెలులాగా వేసేసుకున్నాను. రెండో రొట్టె చాలా బాగా వచ్చింది. ఇక ఈ రెండు రొట్టెలు ప్లేటింగ్ చేసేసుకున్నాను అనమాట. దీని మీద మీరు కొద్దిగా తేనె కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. చూడండి ముందు బ్రౌన్ అయిపోయింది కదా, టైమింగ్ పాటిస్తే ఇంత బాగుంటుంది, కానీ చాలా బాగున్నాయి అనమాట. ఈ 3 వెరైటీస్ మీకు ఎలా అనిపించింది? ఇంకొక 2 వారాలు ఉన్నాయి కదా శుక్రవారాలు, మరి తప్పకుండా వస్తే అలాగే చేసుకోండి అందరూ. ఈ శ్రావణ మాసంలో ఏంటంటే వరలక్ష్మి వ్రతాలు, మంగళవారాలు ఇవన్నీ పూజలు ఎక్కువగా ఉండి ఇవన్నీ ఎక్కువ వస్తాయి. దేవుడివి కదా, ఎందుకు వేస్ట్ చేయడం అని. మరి నచ్చింది అనుకుని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానే. అందాక మరి ఉండేనా? నమస్తే.